సిటీ న్యూస్కి స్వాగతం.
కాళీ శరణం భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం భద్రకాళీ శరణం మమ కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ కాళీ శరణం మమ భద్రకాళీ శరణం మమ.
సకల జనులకు భద్రకాళి అమ్మవారి అనుగ్రహంతో నూతన సంవత్సర శుభాశీస్సులు, శుభాకాంక్షలు. యుగాది, ఉగాది అంటున్నాం. బ్రహ్మ తన సృష్టి మొత్తాన్ని చైత్రశుద్ధ పాడ్యమి సూర్యోదయానికి పూర్తి చేశాడట. అందుకోసం ఈరోజు బ్రహ్మను ఆరాధించిన వారికి సంవత్సరం అంతా శుభం కలుగుతుంది. అయితే బ్రహ్మకు దేవాలయాలు ఉండవు కదా అంటే పరమాత్ముడు సర్వవ్యాపకత్వాన్ని కలిగి ఉన్నాడు. బ్రహ్మణే నమః అని మనస్సులో బ్రహ్మం తలుచుకుని నమస్కారం చేస్తే కూడా సరిపోతుంది. అయితే శాస్త్రాలు ఏం చెప్పాయి?
అహం బ్రహ్మస్వరూపిణి మత్త ప్రకృతి పురుషాత్మకం జగత్ అని దేవి అథర్వశీర్షం. నేనే ఆ బ్రహ్మస్వరూపాన్ని, ఈ ప్రకృతి పురుషాత్మకమైన జగత్తు నా నుండియే ఆవిర్భవించింది అని ఆ జగన్మాత చెప్పినందువల్ల ఈ రోజు జగన్మాతను ఆరాధించడానికి దేశ దేశాల ప్రజలు, వరంగల్ వాసులు మాత్రమే కాకుండా దేశ దేశాల ప్రజలు అమ్మవారిని దర్శించడానికి వరంగల్ నగరానికి వస్తారు. సకల జనులు అమ్మవారి యొక్క అనుగ్రహంతో సకలైశ్వర్యాలు పొంది ఐహిక ఆముష్మిక ఆనందముల బడసి తరించెదరు గాక. వసంత నవరాత్రములు జరుగుతాయి. ఇది వసంత ఋతువులో వచ్చే నవరాత్రులు కాబట్టి వసంత నవరాత్రులు, శరద్ ఋతువులో వచ్చే ఆశ్వయుజ మాసంలో జరిగే శరన్నవరాత్రములు. వసంత ఋతువు శరద్ ప్రజలకు యమదంష్ట్రల వంటి ఈ ఋతు ప్రభావం వల్ల ప్రజలు రోగాది క్లేశముల బారిన పడి కష్టపడే అవకాశం ఉంది. కాబట్టి మరి ఎట్లా ఆ రోగాది బాధల నుండి విముక్తి ఎట్లా పొందాలి అంటే రోగ పర్వత దంభూలిర్మృత్యుదారు కుఠారిక అన్నట్టు ఆ జగన్మాతను ఆశ్రయించి సమస్తమైన రోగాది క్లేశములను నివారణ చేసుకోవచ్చు. కాబట్టి ఈ నవరాత్ర వ్రతం చెయ్యాలి అని దేవీ భాగవతం మూడో స్కంధంలో చెప్పబడింది. కాబట్టి ఇవాళ నుంచి వసంత నవరాత్ర మహోత్సవాలు అత్యంత వైభవంగా తొమ్మిది రోజుల పాటు జరుగుతాయి. అందులో కృష్ణస్తు కాళికా సాక్షాత్ రామమూర్తిశ్చతారిణి. అమ్మవారు నారాయణమూర్తి వేరు కాదు, ఆయనకు దశావతారాలు ఉన్నట్టే ఈయనకు అమ్మవారికి దశావతారాలు ఉన్నాయి. వాటి దశ మహావిద్యలు అంటారు. కృష్ణుడు అంటే సాక్షాత్తు కాళిక, రాముడంటే తార అని శాస్త్రముల యందు చెప్పబడిన మేరకు ఈ తారా నవరాత్రులు అని కొంతమంది ఏమైనా దుర్గా నవరాత్రులే. దుర్గతిని నశింపజేస్తుంది ఆ జగన్మాత, ఆమె దుర్గా. ఆ దుర్గా నవరాత్రులు ఆ దుర్గకు పది రూపాయలు. కాళీ, తార, షోడశి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమవతి, బగల, మాతంగి, కమలాత్మిక. కాబట్టి దుర్గను ఆశ్రయించాలి, అమ్మవారిని ఆశ్రయించాలి. ఆ భద్రకాళి మహాదుర్గను ఆశ్రయించి ఆమెను ఆరాధించి సమస్తమైన సంకటముల నుండి విముక్తి పొంది సకలైశ్వర్యముల పొంది.